ఓ రెండు మూడు రోజుల కింద గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీల కోసం ప్రొఫెసర్ కోదండరామును ఒక ఉర్దూ పత్రిక ఎడిటర్ ఇద్దరి పేర్లను రేవంత్ ప్రభుత్వం సిఫారసు చేసింది. రెండు రోజుల తర్వాత ప్రాసెస్ అయిపోయిన తర్వాత గవర్నర్ తమిళిసై ఆమోదం తెలిపింది. వాళ్ళిద్దరు ఇప్పుడు ఎమ్మెల్సీలు. ఈ విషయం తెలిసి కేటిఆర్ తోకగోసిన కొలిగి ఎగిరింది. అంటే గవర్నరు congress కి అనుకూలంగా చేస్తుంది, బీఆర్ఎస్ని ఏదో చేస్తున్నదని ఇక రేవంత్ రెడ్డి మీద, కోదండరాం మీద గొంతు చించుకున్నాడు. ఆయన పరువు ఆయన తీసుకున్నాడు. ఆయన ఆరోపణలు ఏమిటి, ఆయన వాగుడు సారాంశం ఏమిటి అంటే, ఇదే పదవుల కోసం టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు, అంటే అప్పుడు kcr ప్రభుత్వం ఉన్నప్పుడు దాసోజు శ్రవణ్ని ఇంకొక ఆయన సత్యనారాయణ అని ఇద్దరిని సిఫార్సు చేశారు. అయితే గవర్నరు వేరే కారణాల చేత ఆపింది. ఈ లోపల kcr కు ఇంట్రెస్ట్ లేకుండా పోయింది, ఎన్నికలు వచ్చినాయి, కూలబడ్డారు, అయిపోయింది. ఇప్పుడు ఆ పోస్టులు congress ప్రభుత్వం కాబట్టి ఖాళీగా ఉన్నాయి కాబట్టి వాళ్ళు నింపుకుంటున్నారు. దీనికి కేటిఆర్ కోపం వచ్చి మాట్లాడాడు. ఆ తిట్టడంలో కూడా ఎట్టుందంటే, ప్రొఫెసర్ కోదండరాం అర్హుడు కాదు, ప్రొఫెసర్ కోదండరాం కూడా ఒక పార్టీ అధ్యక్షుడు కదా, మరి మా ప్రొఫెసర్ దాసోజు శ్రవణ్కు ఇవ్వలేదు, ఆపినరు, మరి ఈ ప్రొఫెసర్కి ఎట్లా ఇస్తారని. ఏమన్నా కేటిఆర్ ఏమన్నా అంటేనేమో నేను చాలా పెద్ద చదువులు చదివినా చాలా చదివినా అంటాడు, కానీ ఆయన ఏం చదివిండో తెలియదు. కానీ ఈ మాటలతోటి అయితే ఆయన చదువుకున్నాడో సన్నాసో అర్థం కావట్లే. ప్రొఫెసర్ కోదండరాం ఎక్కడా, ఈ నకిలీ ప్రొఫెసర్ ఎక్కడా? దాసోజు శ్రవణ్ అన్న ప్రొఫెసర్ అంటాడా? కోదండరాం ఎక్కడ ప్రొఫెసరు తెలుసు, ఎంత ఉద్యమం చేసిండో తెలుసు, ఈ పదేళ్లలో మీరు ఇబ్బంది పెడుతుంటే ఎంత నిబద్ధతతో ఉందో తెలుసు. ఏ పార్టీలో కలవకుండా జనసమితి అని ఒకటి పెట్టుకొని దాంతో పనిచేసుకుంటూ వచ్చిండు ప్రజా సమస్యల మీద. హౌస్ అరెస్టులు చేసినా తలుపులు బలగొట్టి ఎత్తుకపోయినా కానీ ఒక లైన్ మీద పనిచేసిండు, ప్రజలు మెచ్చిన లైన్ అది. ఈ దాసోజు శ్రవణ్ ఎక్కడ ముడ్డి లేని ముంత. ఈయన ఎక్కడ ప్రొఫెసర్గా పనిచేసిండు? ఈయన అసలు ఆ ప్రొఫెసర్ తర్వాత ముచ్చటగానే ఈయన డాక్టరేట్ మీద చర్చ జరగాలి. ఈయన డాక్టరేటు ఆ థీసిస్ని ముందు ప్రింట్ చేయాలి, దాని మీద చర్చ నేను పెడతా, ఆ కథ బయట పెడతా. ఇప్పుడు ఈయన ఇక్కడ ఎక్కడ పనిచేసిండో తెలియదు. ఇంకోటి, పోస్టులో ఉన్న ప్రొఫెసర్ అంటారు కానీ యానో ప్రైవేట్ కాలేజీలో పాఠం చెప్పిన ప్రొఫెసర్ అంటారా ఏమన్నా? ఇక ఈయన ఇంకొకటి ఏంటంటే పొలిటికల్గా కూడా ముడ్డిలేని ముంత, ఏ పార్టీలో ఉంటాడో తెలియదు. అప్పుడు టీఆర్ఎస్లో పనిచేసిండు, తర్వాత congress లో పడ్డాడు, తర్వాత bjp లో పడ్డాడు, మళ్ళీ వచ్చి మన ఉప ఎన్నికలప్పుడు, మునుగోడు ఉప ఎన్నికలప్పుడు వచ్చి మళ్ళీ kcr కాళ్ళ మీద పడ్డాడు. ఈ గోల్ తిరిగిండు. ఈ గోల్ తిరిగిన ఆయన ఈయన ఎవడి కండువా వేసుకుంటే వాని మాట మాట్లాడతాడు. కేటీఆర్ని కూడా తిట్టిండు, బ్రహ్మాండంగా తిట్టిండు, kcr ని తిట్టిండు. ఇప్పుడు kcr వాళ్ళ గులాబీ కండువా వేయంగానే కోదండరాము తిడతాడు. అసలు కోదండరాము కాలు గోటికి సమానమా ఈ దాసోజు శ్రవణు? కోదండరాముకు పోలికేంది? కోదండరాముకి ఎమ్మెల్సీ పదవి ఇస్తే ఈ కేటిఆర్ కోదండరాం అర్హత గురించి మాట్లాడు. అసలు కోదండరాం లేకుంటే ఉద్యమం ఎక్కడిది? కోదండరాము కోదండరాం ఫేస్ ముందర పెట్టే కదా kcr ఉద్యమం చేసింది. అప్పుడు కేటిఆర్ ఏడబోయినాడు? కోదండరాంకు కనీసం వంద కిలోమీటర్ల దూరంలో నుండా ఎక్కడన్నా?
దాసోజు శ్రవణే కాదు, ఈ కేటీఆర్ కూడా కోదండరాం కాలు ధూళికి కూడా సమానం కాదు. ఈయన నేను అంత మునగాన్ని ఇంత మునగాన్ని అంటాడు, కానీ కాలి ధూళికి కూడా సమానం కాదు. తెలంగాణ ప్రజల ప్రజలు మెచ్చినటువంటి వ్యక్తి, తెలంగాణ ప్రజల కోసము ఉద్యోగం చేసుకుంటూనే ఫైట్ చేసినటువంటి వ్యక్తి, అదే నిబద్ధతతోటి ఇప్పుడు బతుకుతున్నటువంటి వ్యక్తి కోదండరాం. కోదండరాం చేయడం అనేది ఆ పదవికి గౌరవం. దాసోజు శ్రవణ్కి అది జీవనభృతి కావచ్చు, హోదా కావచ్చు, కానీ కోదండరాంకు పదవి అలంకారం కాదు. ఆ పదవికే కోదండరాం అలంకారం. పార్టీలు వేరని, కోదండరాం నచ్చడని, కోదండరాం మమ్మల్ని ప్రశ్నించిండని, లేకపోతే ఇప్పుడు మన ఎన్నికల్లో కోదండరాం congress తో పొత్తు పెట్టుకుండని, ఇటువంటి కడుపు మంటతోటి పనికిమాల విషయాలు మాట్లాడితే తెలంగాణ ప్రజలు సహించరు. మొన్ననే ఇటువంటి వెకిలి చేష్టల వల్ల కాళ్ళు బట్టి బండ కొట్టి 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 అయ్యా కొడుకును మూల కూసబెట్టింది. ఇంకా సిగ్గు రాకుంటే ఎట్లా? కో జనం మెచ్చినటువంటి వ్యక్తులని ఇటువంటి సంకుచిత భావాలతోటి, ఇటువంటి లేఖితనంతో మాట్లాడితే ప్రజలు సహించరు. కేటీఆర్ బుద్ధి తెచ్చుకోవాలి ఫస్ట్. తన స్థాయి ఏమిటి, కోదండరాం స్థాయి ఏమిటి అనేది గుర్తెరిగి మాట్లాడితే ప్రజలు మెచ్చుతారు. నిజంగా చెప్పాలంటే కేటీఆర్ను వంగబెట్టి ఆ మాటల్ని వాపసు తీసుకునేటట్టు చేయాలి ప్రభుత్వం. గుర్రానికి గాడిదకు పోల్చడం ఏంది అక్కడ? ఏమైనా అర్థం ఉందా? కేటీఆర్ తన ఇంటికి పోయినాక అద్దంలో ముఖం చూసుకొని రెండు బొమ్మలు పెట్టుకొని చూడాలి. ప్రొఫెసర్ కోదండరాం, ప్రొఫెసర్ దాసోజు శ్రవణ్ అట. ఈ రెండు ప్రొఫెసర్లు ఏడా ఏమిటనేది ఒక్కసారి చూసుకొని నిద్రపోవాలి. లేకపోతే ఈయనకు అర్థం కాకపోతే ఇంట్లో వాళ్ళని అడిగినా చెప్తారు ఎవరు ఏమిటి అనేది, క్యారెక్టర్, ఎవరి బరువు ఎంతో చెప్తారు. బరువు అంటే ఈ ఇది కాదు, భౌతికమైన బరువు కాదు, ఎవరి విలువ ఏమిటో చెప్తారు. అది కనీసం ఇంట్లో ఆయన కేటీఆర్ పిల్లల్ని అడిగినా చెప్తారు. వాళ్ళతో ఇంత జ్ఞానం నేర్చుకొని సంస్కారవంతమైన భాషను, ప్రజలు మెచ్చే భాషను, ప్రజలు మెచ్చే అభిప్రాయాన్ని చెప్తే ప్రజలు గుర్తెరుగుతారు. ఎనడో ఇంకో పదేళ్లకు ఐదేళ్లకు ఏమైనా అవకాశం ఇస్తే ఇస్తారు, లేకపోతే అట్టే అవుతుంది ఇటువంటి పనికి వాళ్ళ మాటలు మాట్లాడితే. ఇది కేటీఆర్ గుర్తెరగాలి.